నమస్తే, ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్రీలత. ఉప సర్పంచ్ గా నన్ను ఆశీర్వదించిన మజీద్పల్లి గ్రామ ప్రజలకు రుణపడి ఉంటా. వర్గల్ మండలం మజీద్పల్లి గ్రామ ఉప సర్పంచ్గా సలేంద్ర మహేష్ అనే నన్ను మజీద్పల్లి గ్రామ ప్రజలు ఉప సర్పంచ్గా గెలిపించినందుకు అందరికీ పేరు పేరున శుభాభివందనాలు తెలుపుతూ మహేష్ మాట్లాడుతూ నన్ను ఆదరించిన ప్రజలందరికీ ప్రభుత్వ పథకాలు అందరికీ అందే విధంగా చూస్తానని అన్నారు. గ్రామ సర్పంచ్తో కలిసి గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ యాదవ్, బీజేపీ పార్టీ అధ్యక్షులు రవి గోసన రిపీట్ రవి గోసనపోయిన పరశురాములు, లింగా సురేష్, బీజేపీ ఉపాధ్యక్షులు శంకర్ గౌడ్, రవీందర్ గౌడ్, కనకరాజు, వార్డు మెంబర్ స్వామి కనక కరుణాకర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రెండవ వార్డు మెంబర్గా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి గెలిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు ఉప సర్పంచ్కి రావడానికి సహకరించినటువంటి పెద్దలు, గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఊళ్ళో ఏ విషయమైనా అందరితో కలుపుకొని పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు తీసుకుపోతాకు నా వంతు కృషి ఎప్పుడు చేస్తూనే ఉంటానని మజీద్పల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.